పశ్చిమ గోదావరిలో మిగిలిన సీట్ల సంగతి ఎలా ఉన్నా ఆ ఒక్క సీటు మాత్రం వైసీపీకి కొరకరాని కొయ్యగా ఉంది అక్కడ టీడీపీ సిట్టింగ్ చేసేందుకు ఇప్పటికే ఒకరికి నలుగురు ఇన్ఛార్జ్ మార్చాల్సి వచ్చింది తిప్పి తిప్పి కత్తులు వంకర్లు పోతున్నాయి తప్ప ప్రత్యర్థికి ఒక్క పోటు పడడం లేదు ఎన్నికల ముందు అధిష్టానం మరో పోరాట యోధుని కోసం వెతుకుతుందే లేకపోతే ఉన్న సేనానితోనే ఎన్నికలకు వెళ్లబోతుందే గ్రూప్ రాజకీయాలే అక్కడ అధికార పార్టీకి అడ్డంకిగా మారాయా ఒకప్పుడు మెగాస్టార్ చూపించిన నియోజకవర్గంలో రాజకీయం ఎలా ఉందో ఒకసారి చూద్దామా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుపై పట్టు సాధించడం ఎలాగన్న దానిపై వైసీపీ కింద మీద పడుతూనే ఉంది ఈసారైనా అక్కడ జెండా ఎగురవేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తోంది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండు సార్లు గెలిచారు నిమ్మల రామానాయుడు కేవలం పాలకొల్లు ఎమ్మెల్యేగానే కాకుండా తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా రాజకీయంగా మరింత బలపడ్డారాయన అయితే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రమంతా గాలి వీచినా పాలకొల్లులో మాత్రం వైసీపీ జెండా ఎగురలేకపోవడానికి నిమ్మల రామనాయుడే ప్రధాన కారణమని చెప్పొచ్చు ఓటమి తర్వాత పాలకొల్లపై పట్టు సాధించేందుకు వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది ఓటమికి కారణం మీరంటే మీరంటూ వైసీపీలో వర్గాలుగా విడిపోయి ఎవరికి వారు మళ్లీ రాబోయే ఎన్నికల్లో సీటు కోసం తాపత్రయ వచ్చారట అధికార పార్టీ నేతలు సేటు కోసం ఉన్న తాపత్రయంలో సగమైన పార్టీ బలోపేతం చేయడంలో లేదన్న ఆవేదన పార్టీ శ్రేణుల్లో ఉంది బలమైన ప్రత్యర్థితో తలపడేందుకు మరింత బలంగా కలిసికట్టుగా ఉండాల్సిన సమయం అంటున్న నాయకుల్లో సమన్వయం కనిపించడం లేదు అధిష్టానం దగ్గరికి వెళ్లి ఇన్ఛార్జి బాధ్యతలు తెచ్చుకుంటున్న నాయకులంతా ఒకరి తర్వాత ఒకరు ఏడాదికోసారి మారిపోతుండటంతో ఈసారి వచ్చేవాడో గెలిచేవాడే కావాలంటూ అధిష్టానం ఆచితూచి నాయకుడిని పాలకులలో తీసుకొచ్చిందట గత ఎన్నికల నుంచి గుండె నాగబాబు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్యనారాయణ అలియాస్ బాబ్జీ బీసీ నేత కౌరు శ్రీనివాస్ ని ఇన్ఛార్జిగా ఏడాదికొకరికి చెప్పున నియమిస్తూ వచ్చిన అధిష్టానం ఏ రథసారథి కూడా పాలకుల వైసీపీ బండిని లాగలేరని పక్కన పెట్టేసిందట అయితే ఇటీవల ఎమ్మెల్సీ కౌరు శ్రీనివాస్ ని తప్పించి భీమవర నియోజకవర్గ వీరవాసరం మండలం తలతాడి తిప్పకు చెందిన ఆక్వా పరిశ్రమదారు గుడాల శ్రీహరి గోపాలరావు అలియాస్ గుడాల గోపికి వైసీపీ పగ్గాలు అప్పగించినా ఇప్పుడది కూడా పెటాకులయ్యేలా ఉందనే టాక్ వినిపిస్తోందట పాలకూరు నియోజకవర్గానికి కొత్తైన గుడాల గోపితో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లోనే మొదటిసారి అసంతృప్తి బయటపడింది ఇప్పుడు తాజాగా ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమంలోనూ మరోసారి పాలకులు వైసీపీ నేతల మధ్య ఉన్న దూరం బయటపడిందట ఇప్పటికే పాలకొల్లులో గుడాల గోపి పార్టీ కార్యాలయం ఎదుట నుంచే ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చారని ఇక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎక్కడ గోపీకి టికెట్ ఇస్తారేనని సొంత పార్టీ నేతలే ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారని ప్రచారం జరుగుతోంది బీసీ సామాజిక వర్గానికి చెందిన గుడాల గోపీకి టికెట్ ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం సిద్ధమైందనే ప్రచారంతో పాలకొల్లు సీటు మాకంటే మాకు కావాలంటూ పోటీ పడుతున్నారట వైసీపీ నేతలు ఫ్రెష్ క్యాండిడేట్ గుడాల గోపిని రంగంలోకి దించామంటూ సాక్షాత్తు గోదావరి జిల్లాల వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ ఎంపీ మిథున్ రెడ్డి పాలకుల్లోడర్ కి బలం నోరిపోసేందుకు ప్రయత్నించారు అసంతృప్తితో ఉన్న బీసీ నేత మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబుకు టీటీడీ బోర్డు నెంబర్గా గా పదవిని కేటాయించడంతో పాలకులలో పరిస్థితి చక్కబడిందనుకుంది ఫ్యాన్ పార్టీ కేడర్ అయితే ఇప్పుడు మరో ప్రచారం తెరమీదకి రావడంతో మళ్లీ వైసీపీలో కొత్త లోకలకులు మొదలయ్యాయట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవం నుంచి పాలకులలో జెండా ఎగురవేయలేకపోయామని లోటు పార్టీ క్యాడర్కి కి మిగిలిపోయింది నిమ్మల బలం దీనికో కారణమైతే సొంత పార్టీలో నేతల మధ్య సయోధ్య లేకపోవడం క్యాడర్ని ని మరింత కొంగతీస్తోందట గుడాల గోపి ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టాక ఎంతో కొంత పార్టీ కోసం పనిచేస్తున్నా ఏవో ఒక అవంతరాలు అడ్డుపడుతున్నాయి ప్రతి చోట అడ్డంకులో విభేదాలు ఎదురవ్వడం అవి సొంత పార్టీ నాయకులే చేస్తారనే ప్రచారంతో ఆయన కూడా ఒక్క సందర్భంలో నిరాశపడుతున్నారట అయితే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఇక టికెట్ తనకే అంటూ ధీమాగా ఉన్న గుడాల గోపికి ఇన్ఛార్జి మార్పు ఉంటుందంటూ కొందరు చేస్తున్న ప్రచారం అసహనానికి గురి చేస్తున్నట్లు టాక్ గత ఎన్నికల్లో సీటు ఆశించి భంగపడిన జనసేన పార్టీలోకి వెళ్లి పోటీ చేసి ఓటమి చెందిన గుండెం నాగబాబు ఎమ్మెల్సీ హామీతో తిరిగి పార్టీలో చేరినట్లు అంతా చెప్పుకున్నారు అయితే ఎమ్మెల్సీ పదవిని కూడా ఇవ్వకపోవడంతో కాపు నేత గుండం నాగబాబుకు మళ్లీ ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తారని ఆయనే వచ్చే ఎన్నికల్లో పాలకులు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని జరుగుతున్న ప్రచారం ఇప్పుడు పాలకులు వైసీపీలో మరింత ముసలానికి మొత్తానికి కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలున్నట్లు పాలకులలో వైసీపీ బలహీనపడడానికి సవాలక్ష కారణాల్లో సొంత పార్టీలో విభేదాలే మెయిన్ రీజన్ దాగుడు మూతలు లేకుండా ప్రచారానికి తెరదించేలా వైసీపీ అధిష్టానం పాలకులు సీటుపై క్లారిటీ ఇవ్వాలని కోరుకుంటోంది అక్కడి కేడర్ టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడును సమర్థంగా ఎదుర్కొనే సత్తా ఉన్న నేతకు వైసీపీ టికెట్ ఇవ్వాలని పార్టీ శ్రేణులు కోరుకుంటున్నాయి ఆ సత్తా ఉన్నది గుడాల గోపికేనా లేకపోతే మరొకరా అన్నది త్వరగా తేల్చితే వారు బలోపేతం అయ్యేందుకైనా సమయం ఉంటుందంటున్నారట మరికొందరు మరి పాలకూల నియోజకవర్గంలో ఇకనైనా వైసీపీ చిన్న ఎగురుతుందా ఎమ్మెల్యే నిమ్మలకు చెక్ పెట్టేందుకు వైసీపీ చేస్తున్న విశ్వ ప్రయత్నాలు ఫలించేనా అంటే పెరుమాళ్లకే ఎరుక